Ganneruvaram LMD colony unit TNGO అధ్యక్షులుగా పోలు కిషన్ రెండోసారి ఎన్నికయ్యారు. కార్యదర్శిగా అంబటి నాగరాజు, కోశాధికారిగా పుప్పాల అశోక్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా రాజయ్యలు నియమించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఉద్యోగులతో కలిసి ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీఎన్జీఓ అధ్యక్షులుగా తన నియామకానికి సహకరించిన టీఎన్జీఓ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్, కార్యదర్శి సంగం లక్ష్మణరావు భరద్వాజలతో పాటు ప్రతి ఉద్యోగికి పోలు కిషన్ కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాస్, రాగి శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, రమేష్, ప్రసాద్, సరిత, రాఘవరెడ్డి, పవన్ కుమార్ తదితరులు ఉన్నారు.
ఎల్ఎండి మన తిమ్మపూర్ అండ్ గన్నేరువరం నూతన కార్యవర్గం ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి ఎన్నికల ఆఫీసర్గా సంగం లక్ష్మణరావు జిల్లా కార్యదర్శి గారు మరియు అదేవిధంగా జిల్లా సంఘం నాయకులు రాజ శ్రీనివాసరెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, మరియు ఒంటెల ప్రసాద్ రెడ్డి గారు, జి రమేష్ గారు, సరిత మేడం గారు, జిల్లా నాయకులు ప్లస్ సంబంధించిన మా జిల్లా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న జగదీశ్వర్ అన్న ఆశీర్వాదంతో ఎల్ఎండి కాలనీకి సంబంధించిన ఎలక్షన్స్ యునానిమస్గా అవడం జరిగింది. దీనికి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న మారవ జగదీశ్వర్ అన్న సహకారంతో ఎల్ఎండి కాలనీల ఎలాంటి పోటీతత్వం లేకుండా యునానిమస్గా ఎన్నికైనందుకు మా ఎల్ఎండి కాలనీ పక్షాన, మా కార్యవర్గం పక్షాన అన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగదీష్ అన్నకు, జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మరి మా కార్యవర్గం ఉన్న సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా జిల్లా సంఘం ఎలాంటి పిలిపించినా, ఎలాంటి పోరాటాలకు దేనికైనా పిలిపించిన దానికి మేము ముందుంటామని.